బాహ్యమైన అలవాట్లతో పాశ్చాత్య ఫక్కీ నిర్వాహకులు, అంతరంగంలో ప్రాచ్య ఫక్కీ ఆధ్యాత్మికవాది. పాశ్చాత్యుల అభ్యుదయశీలక ప్రతిభాసంపన్న ఆరోగ్యప్రదమైన పంధాలను, అనేక శతాబ్దుల కాలంగా ప్రాచ్య దేశాల ఘనత నిలిపిన ధార్మిక ఆదర్శాలను ప్రశంసించేవారాయన. క్రమశిక్షణ నాకు తెలియనిది కాదు. ఇంటి దగ్గర నాన్నగారు ఖచ్చితమైన క్రమశిక్షణ అమలు జరిపేవారు. అనంతుడు తరచూ కఠినంగా వ్యవహరించేవాడు. కానీ శ్రీ యుక్తేశ్వర్ గారి శిక్షణ పటిష్టమైనదనాలే కానీ మరో రకంగా చెప్పటానికి వీల్లేదు. క్షణికమైన విషయాల్లో అయితేనే, మామూలు నడవడి తాలూకు సూక్ష్మ వైవిధ్యాల విషయంలో అయితేనే పరిపూర్ణతా ప్రియులైన మా గురుదేవులు తమ శిష్యుల్ని తీవ్రంగా విమర్శించేవారు. చిత్తశుద్ధి లేని సభ్యత నిర్జీవమైన సుందరాంగి వంటిది అన్నారొకసారి సందర్భవశాత్తు ఆయన. సభ్యత లేని రుజుత్వం వైద్యుడి కత్తిలాగా పనికి వచ్చేదే కానీ అప్రియమైనది. మర్యాదతో కూడిన నిష్కాపట్యం సహాయకరమైనదే కాక ప్రశంసనీయమైనది కూడా. గురుదేవులు నా ఆధ్యాత్మిక ప్రగతి విషయంలో తృప్తిపడ్డట్టే కనిపించేవారు. ఎప్పుడో కానీ దాన్ని ప్రస్తావించకపోవడమే నేనలా అనుకోవడానికి కారణం. ఇతర విషయాల్లో మటుకు ఆయన చివాట్లు నా చెవులకు కొత్త కావు. పరధ్యానం, అప్పుడప్పుడు దిగాలు పడి ఉండటం, మర్యాదకు సంబంధించిన నియమాలు కొన్ని పాటించకపోవటం, తీరువు లేకుండా అప్పుడప్పుడు పనిచేయటం, ఇవే నా పెద్ద అపరాధాలు. మీ నాన్న భగవతి గారి కార్యకలాపాలు ఎంత కట్టుదిట్టంగా, ఎంత తీరువుగా ఉంటాయో చూడు అని మా గురువుగారు అన్నారు ఒకనాడు. లాహిరి మహాశయుల శిష్యులైన వీరిద్దరూ నేను మొదటిసారి శ్రీరాంపూర్ ఆశ్రమానికి వెళ్ళిన కొద్ది రోజులకే కలుసుకున్నారు. మా నాన్నగారు, మా గురువుగారు ఒకరినొకరు గాఢంగా అభిమానించారు. వీరిద్దరూ యుగ యుగాంతరాలకు కూడా క్షయం కాని ఆధ్యాత్మిక ఆధార శిలల పునాదుల మీద రమ్యమైన అంతర్జీవిత హార్మ్యాన్ని నిర్మించుకున్నారు.
నా చిన్నప్పుడు కొద్ది కాలం నాకు చదువు చెప్పిన ఒక మాస్టర్ గారి దగ్గర తప్పుడు పాఠాలు కొన్ని వంటబట్టించుకున్నాను. శిష్యుడైన వాడు లౌకిక విధుల నిర్వహణ కోసం ఎక్కువగా శ్రమ పడవలసిన అవసరం లేదని నాకు చెప్పటం జరిగింది. నేను నా పనుల్ని ఉపేక్షించటం కానీ అజాగ్రత్తగా చేయడం కానీ జరిగినప్పుడు నన్ను మందలించలేదు. మానవ ప్రకృతికి అలాంటి బోధలు వంటబట్టించుకోవడం చాలా సులువుగా కనిపిస్తుంది. అయితే గురుదేవుల కఠిన శిక్షణలో బాధ్యతారహితమైన మనోజ్ఞమైన భ్రమల్లోంచి త్వరగానే బయటపడ్డాను. ఈ లోకానికి అతి మంచిగా ఉండేవాళ్ళు వేరొక లోకానికి శోభ చేకూరుస్తున్న వాళ్ళు అన్నారు శ్రీ యుక్తేశ్వర్ గారు ఒకనాడు. ఈ భూమి మీద ఉచితంగా లభించే గాలి పీలుస్తున్నంతకాలం కృతజ్ఞతాపూర్వకమైన సేవ చేయవలసిన బాధ్యత మన మీద ఉంటుంది. ఊపిరి అవసరం లేని సమాధి స్థితిని పూర్తిగా సాధించిన నాడు మాత్రమే ప్రాపంచిక విధుల నుంచి విముక్తి పొందుతాడు అని చెబుతూ ఆయన, నువ్వు అంతిమ పరిపూర్ణత్వం సాధించినప్పుడు ఆ విషయం నీకు తెలియజేయకుండా ఉండను అన్నారు పొడిగా. ప్రేమతో అయినా సరే మా గురువుగారిని ఆశపెట్టి అనుకూలంగా మార్చుకోలేం. నాలాగా ఆయన దగ్గర శిష్యరికం చేయడానికి మనఃపూర్వకంగా అంగీకరించిన వారెవరి విషయంలోనూ ఆయన మెతకతనం చూపించలేదు. గురువుగారికి నాకు చుట్టూ ఆయన విద్యార్థులు కానీ పరిచయం లేని పరాయి వాళ్ళు కానీ ఉన్నా సరే, మేము ఏకాంతంగా ఉన్నా సరే ఆయన ఎప్పుడూ దాపరికం లేకుండా మాట్లాడుతూ చెడామడా చీవాట్లు పెట్టేవారు. తెలివి తక్కువతనం వల్ల కానీ అసందర్భంగా కానీ చిన్న పొరపాటు జరిగితే చాలు ఆయన చివాట్లు తప్పేవి కావు. అహంకారాన్ని అణగొట్టే ఈ మాదిరి వ్యవహార విధానం సహించటం కష్టమే అయినప్పటికీ నాలో ఉన్న మానసికమైన ఎగుడు దిగుళ్లను చదును చేయడానికి శ్రీ యుక్తేశ్వర్ గారిని అనుమతించాలన్నదే మార్చరాని నా తీర్మానం. నా మాటలు నీకు నచ్చకపోతే నువ్వు ఎప్పుడైనా సరే స్వేచ్ఛగా వెళ్ళిపోవచ్చు అని హామీ ఇచ్చారు గురుదేవులు. నీ అభివృద్ధి తప్ప నేను నీ దగ్గర మరేమీ కోరను. నీకు లాభం కలుగుతోందనిపిస్తేనే ఉండు.
నా దురహంకారాన్ని సమ్మెట దెబ్బలతో అణిచేసినందుకు నేను ఆయనకి ఎంతో కృతజ్ఞుణ్ణి. అలంకారికంగా చెప్పాలంటే నా దవడకున్న పలువరుసలో ప్రతి పిప్పి పన్ను కనిపెట్టి పీకేస్తున్నారాయన అని ఒక్కొక్కప్పుడు అనిపించేది నాకు. అహంభావాన్ని తొలగించాలంటే మొరటుగా తప్ప మరే విధంగా అయినా కష్టమే. అది పోయిన తర్వాతనే ఈశ్వరానుభూతికి చివరికి నిర్నిరుద్ధమైన దారి దొరుకుతుంది. స్వార్థంతో బండబారిన గుండెల్లోకి చొరబడడానికి అది చేసే ప్రయత్నం వృధాయే అవుతుంది. శ్రీ యుక్తేశ్వర్ గారి సహజావబోధం తీక్ష్ణంగా ఉండేది. ఆయన తరచూ అవతలి వ్యక్తి చెప్పిన మాటలతో నిమిత్తం లేకుండా తను బయట పెట్టని ఆలోచనలకు జవాబు ఇస్తూ ఉండేవారు. ఒక మనిషి వాడిన మాటలు, వాటి వెనుక ఉన్న వాస్తవమైన ఆలోచనలు భిన్న ధృవాలు అయి ఉండవచ్చు. మనుషుల పదాడంబరం వల్ల కలిగే గందరగోళానికి వెనక ఉన్న ఆలోచనల్ని ప్రశాంతత ద్వారా అనుభూతం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యి అన్నారు మా గురుదేవులు. దివ్యమైన అంతర్దృష్టి వల్ల బయల్పడే విషయాలు ప్రాపంచిక జీవుల చెవులకు తరచూ కటువుగా ఉంటాయి. పైపై మెరుగులతో సరిపెట్టుకునే విద్యార్థుల అభిమానాన్ని ఆయన చూరగొనలేదు. ఎప్పుడూ కొద్ది సంఖ్యలోనే ఉండే తెలివైన విద్యార్థులు మాత్రం ఆయన్ని ప్రగాఢమైన భక్తితో ఆరాధించేవారు. ఆయన మాట అంత కటువుగాను నిందాత్మకంగానూ ఉండి ఉండకపోతే భారతదేశంలో ఎక్కువ మంది శిష్యులు వెతుక్కుంటూ ఏరి కోరి వచ్చేది శ్రీ యుక్తేశ్వర్ గారి దగ్గరికేనని నొక్కి చెప్పగలను. నా దగ్గరికి తర్ఫీదుకు వచ్చిన వాళ్ళ విషయంలో నేను కఠినంగా ఉంటాను అని నా దగ్గర ఒప్పుకున్నారాయన. అది నా పద్ధతి, దాన్ని ఒప్పుకో మానుకో, అందులో నేను రాజీ పడను. కానీ నువ్వు నీ శిష్యులతో ఇంతకంటే దయగా ఉంటావు, అది నీ పద్ధతి. కాఠిన్యమనే నిప్పుల్లోనే కాల్చి శుద్ధి చేయడానికి ప్రయత్నిస్తాను నేను. ఇవి సగటు సహనశక్తికి మించి మలమల మాడుస్తాయి. ప్రేమతో కూడిన సౌమ్య మార్గం కూడా మార్పు తీసుకువస్తుంది. విజ్ఞతతో ప్రయోగించినట్టయితే కఠోర పద్ధతులు, కోమల పద్ధతులు కూడా సమంగా ఫలప్రదమైనవే.
ఆయన ఇంకా ఇలా అన్నారు, నువ్వు పై దేశాలకు వెళ్తావు. అక్కడ అహంకారం మీద మొరటుగా తీసే దెబ్బల్ని హర్షించరు. రాజీ పడడానికి అనుకూలమైన నిదానం, ఓర్మి సమృద్ధిగా లేనిదే ఏ గురువు భారతదేశ సందేశాన్ని పాశ్చాత్య దేశాల్లో వ్యాప్తి చెయ్యలేడు. వాస్తవాన్ని బయల్పరిచే మా గురుదేవుల వాక్కు ఆయన భూమి మీద ఉన్న కాలంలో అధిక సంఖ్యలో శిష్యులు ఏర్పడకుండా ఆటంకపరిచినప్పటికీ నానాటికి అధికమవుతున్న చిత్తశుద్ధి గల శిష్యుల మూలంగా ఆయన ఆత్మ ఈనాటికి ప్రపంచంలో జీవిస్తోంది. అలెగ్జాండర్ వంటి యోధులు భూమి మీద సార్వభౌమాధికారం కోసం పాకులాడతారు. శ్రీ యుక్తేశ్వర్ గారి వంటి గురువులు అంతకన్నా విశాలమైన సామ్రాజ్యాన్ని మానవ హృదయాల్లో జయిస్తారు. తమ శిష్యుల లోపాల్లో చిన్నవాటిని, పట్టించుకోనవసరం లేని వాటిని ఉత్పాతాన్ని సూచించేటంత తీవ్రంగా ఎత్తి చూపటం గురుదేవుల అలవాటు. ఒకనాడు మా నాన్నగారు శ్రీ యుక్తేశ్వర్ గారి దర్శనం కోసం శ్రీరాంపూర్ వచ్చారు. నాన్నగారు నా గురించి మెప్పుగా నాలుగు మాటలు విందామని ఆశించి ఉండవచ్చు. కానీ నాలో ఉన్న లోపాలని వరుస పెట్టడం వినేసరికి అదిరిపోయారు. వెంటనే నా దగ్గరికి వచ్చారు. మీ గురువుగారి మాటల్ని బట్టి నువ్వు పూర్తిగా ధ్వంసమయ్యావని అనుకోవలసి వస్తోంది. కన్నీళ్లకి నవ్వుకి మధ్య అవస్థలో ఉన్నారు నాన్నగారు. ఆ సమయంలో శ్రీ యుక్తేశ్వర్ గారి అసంతుష్టికి కారణం ఒక్కటే. ఒకతన్ని ఆధ్యాత్మిక మార్గంలోకి మార్చే విషయమై గురువుగారు ఆ పని వద్దని సౌమ్యంగా సూచించినప్పటికీ నేను అందుకు ప్రయత్నిస్తూ ఉండడమే. నేను రోషంగా గబగబా గురువుగారి దగ్గరికి వెళ్ళాను. చేసిన తప్పు తెలిసిన వారిలా నన్ను చూసి కళ్ళు కిందికి వాల్చుకున్నారు. ఆ దివ్య సింహం నా ఎదుట అంత సౌమ్యంగా ఉండగా చూడడం అదొక్కసారే. ఆ ఏకైక క్షణాన్ని పూర్తిగా ఆనందించాను. స్వామి, మా నాన్నగారి దగ్గర నా గురించి అంత నిర్దయగా మాట్లాడి ఆయన విస్తుపోయేటట్టు ఎందుకు చేశారు? అది న్యాయమేనా? ఇంకెప్పుడూ అలా చెయ్యను. శ్రీ యుక్తేశ్వర్ గారి కంఠస్వరం క్షమాపణ చెప్పుకుంటున్నట్టుగా ఉంది. చటుక్కున నేను నిరాయుధుణ్ణైపోయాను. ఆ మహానుభావులు తప్పు ఎంత వెంటనే ఒప్పుకున్నారు. అయితే గురుదేవులు మళ్ళీ ఎన్నడూ నాన్నగారి మనశ్శాంతిని పోగొట్టలేదు. కానీ ఆయన ఎప్పుడనుకుంటే అప్పుడు, ఎక్కడనుకుంటే అక్కడ నన్ను నిర్దాక్షిణ్యంగా చీల్చి చెండాడుతూ ఉండేవారు.
శ్రీ యుక్తేశ్వర్ గారు ఆమూలాగ్రంగా ఇతరుల్ని విమర్శిస్తూ ఉండేటప్పుడు తరచుగా కొత్త శిష్యులు కూడా ఆయనతో కలుస్తూ ఉండేవారు. గురువుగారంతటి జ్ఞానులు మరి, దోషం లేని వివేకమూర్తులు మరి. కానీ ఒకరి మీద దెబ్బతీయాలని చూసేవాడు తాను కాపుదల లేకుండా ఉండకూడదు. ఒకరిలో తప్పులు పట్టే ఈ శిష్యులే విమర్శ అనే తమ అమ్ముల పొదిలోంచి గురుదేవులు కొన్ని బాణాలు వాళ్లవైపు దూసుకు వెళ్లేలా బహిరంగంగా వదిలిన వెంటనే ఆయన దగ్గర నుంచి అనాలోచితంగా పలాయనం చిత్తగించారు. మెత్తని మందలింపులకే ఎదురు తిరిగే సున్నితమైన మానసిక బలహీనతలు సున్నితంగా తాకేలోగానే ఎదురు తిరిగే రుజాగ్రస్తమైన శరీరావయవాల వంటివి. పలాయనం చేసే వాళ్ల గురించి శ్రీ యుక్తేశ్వర్ గారు సరదాగా చేసిన వ్యాఖ్య ఇది. చాలామంది శిష్యులకు గురువుగారి గురించి ముందుగా ఊహించుకున్న అభిప్రాయాలు కొన్ని ఉండడంతో వాటిని బట్టి వాళ్ళు ఆయన మాటల్ని చేతల్ని నిర్ణయిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు శ్రీ యుక్తేశ్వర్ గారిని తాము అర్థం చేసుకోలేదని తరచుగా ఫిర్యాదు చేస్తూ ఉంటారు. మీరు దేవుణ్ణి అర్థం చేసుకోరు అంటూ ఒక సందర్భంలో నేను మాటకు మాట తిప్పికొట్టాను. ఒక సాధువు మీకు అర్థం కావడమే జరిగితే మీరే ఒక సాధువు అవుతారు. సృష్టిలో కోటానుకోట్ల రహస్యాలు దురవగాహంగా ఉండగా సాధువుల అగాధమైన ప్రకృతి ఒక్కటి తక్షణమే అర్థం కావాలని అడగడానికి సాహసించవచ్చా? శిష్యులు వచ్చేవారు, సాధారణంగా వెళ్ళిపోయేవారు. సులువైన వారి కోసం, అంటే తక్షణ సానుభూతి కోసం, తన యోగ్యతలకు ఆహ్లాదకరమైన గుర్తింపు కోసం తప్పించిపోయే వాళ్ళకి ఈ ఆశ్రమంలో అది కనిపించేది కాదు. గురుదేవులు తమ శిష్యులకు ఆశ్రయం, అనేక యుగాల పాటు సంరక్షణ ఇస్తుండేవారు. కానీ చాలామంది శిష్యులు లోభుల మాదిరిగా తమ అహంకారానికి తృప్తి కూడా కావాలని కోరేవారు. వినయం అలవర్చుకోవడానికి బదులుగా జీవితంలో ఎదురయ్యే లెక్కలేనన్ని అవమానాలకే ప్రాముఖ్యమిచ్చి వెళ్ళిపోయారు వాళ్ళు. శ్రీ యుక్తేశ్వర్ గారి తీక్ష్ణ కిరణాలు అంటే బహిరంగంగా లోపలికి చొచ్చుకు వెళ్ళే ఆయన జ్ఞాన సూర్యరశ్మి వాళ్ళ ఆధ్యాత్మిక రుగ్మతకు భరించజాలనంత శక్తివంతమైనది. వాళ్ళు తమను పొగడ్తతో మరుగుపరుస్తూ అజ్ఞానమనే కలత నిద్రలో ఉండనిచ్చే తక్కువ స్థాయి గురువును చూసుకునేవారు.
గురుదేవుల దగ్గర నేనున్న తొలినాళ్లలో 10 మంది ముందు ఆయన పెట్టే చివాట్లంటే ఒక రకం భయం పట్టుకుంది. అయితే ఆయన మాటల రూపంలో చేసే ఆ శస్త్రచికిత్సలు తర్ఫీదు ఇమ్మని నా మాదిరిగా తమను కోరిన వ్యక్తుల మీదే ప్రయోగించేవారని త్వరలోనే గ్రహించాను. అందుకు గింజుకునే విద్యార్థి ఎవరైనా అభ్యంతరం చెబితే మటుకు శ్రీ యుక్తేశ్వర్ గారు మనసులో ఏమీ నొచ్చుకోకుండా మౌనం వహించేవారు. ఆయన మాటలెన్నడూ వ్యక్తిగతంగా వర్తించేటట్లు కాకుండా జ్ఞాన సంపన్నమై ఉండేవి కానీ ఆగ్రహోదగ్రంగా ఉండేవి కావు. గురుదేవు చివాట్లు ఉత్తి పుణ్యానికి వచ్చిన వాళ్ళకి ఎన్నడూ తగిలేవి కాదు. వాళ్ళ లోపాలు కొట్టవచ్చినట్టు ఉన్నప్పటికీ వాటిని గురించి ఆయన వ్యాఖ్యానించటం అరుదు. కానీ తమ సలహా కోసం వచ్చిన విద్యార్థుల విషయంలో మటుకు శ్రీ యుక్తేశ్వర్ గారు తమ మీద గురుతరమైన బాధ్యత ఉందని భావించేవారు. అహంకారం చొరబారిన మానవులు అనే ముడి ఖనిజాన్ని మార్చడానికి పూనుకొన్న గురువే నిజంగా ధైర్యశాలి. సాధువు సాహసం మాయాజాలంలో ఇరుక్కొని కలవరపడే ప్రజల మీద, అంటే తడుములాడుకునే గుడ్డివాళ్ల లాంటి ప్రాపంచిక జనుల మీద కలిగిన కరుణలో పాదుకుని ఉంటుంది. నేను నాలో ఉన్న ఉడుకుబోత్తనాన్ని పోగొట్టుకున్న తర్వాత నా మీద పడే తిట్లలో స్పష్టంగా తగ్గుదల కనిపించింది. గురుదేవులు అత్యంత సూక్ష్మరీతిలో కరిగి కరుణాన్వితులయ్యారు. కొంతకాలానికి నేను మామూలుగా మానవ మూర్తిమత్వం తన కాపుదల కోసం అడ్డుపెట్టుకునే హేతువాద విధేయత, అవచేతన, మనసులోని మినహాయింపు అనే ప్రతి గోడను కూలగొట్టాను. దానికి ఫలితంగా నాకు లభించిన బహుమానం అప్రయత్నంగానే మా గురుదేవులతో సామరస్యం ఏర్పడటం. అప్పుడు నేను ఆయన మనిషి మీద నమ్మకం ఉంచిన వారని, మంచి చెడ్డలు ఆలోచించేవారని, గుప్తంగా ప్రేమించేవారని కనిపెట్టాను. అయితే బయటికి కనబరిచే స్వభావం లేనివారవడం వల్ల ఆప్యాయమైన మాట ఒక్కటి అనేవారు కారు. నా మటుకు నా తత్వం ప్రధానంగా భక్తిపరమైంది. జ్ఞానపూర్ణులైన మా గురుదేవులు భక్తి లేని వారి మాదిరిగా పైకి కనిపించినప్పటికీ ముఖ్యంగా నిరుత్సాహజనకమైన ఆధ్యాత్మిక గణిత రీతిలో ఆయన తమ భావాల్ని వ్యక్తం చేస్తూ ఉండటం నన్ను కలవరపెట్టేది. కానీ నేను ఆయన స్వభావానికి తగినట్టుగా ఉంటూ వచ్చిన కొద్దీ దేవుని మీద నాకున్న భక్తి తత్పరత తగ్గకపోగా మరింత పెరిగిందని కనిపెట్టాను.
ఆత్మ సాక్షాత్కారం పొందిన గురువుకు తన దగ్గరున్న రకరకాల శిష్యుల్లో వారి వారి ప్రధానమైన మొగ్గును బట్టి సహజ మార్గాల్ని అనుసరించి వాళ్లకు మార్గదర్శకత్వం వహించే సామర్థ్యం పూర్తిగా ఉంటుంది. శ్రీ యుక్తేశ్వర్ గారితో నా సంబంధం కొంతవరకు మాటల్లో వ్యక్తం కాని విధంగా ఉన్నప్పటికీ దానికి గుప్తమైన ధారాళత ఉండేది. నోటి మాటకు ఉపయోగం లేకుండా చేస్తూ ఆయన మౌనంగానే నాలో ఆలోచన రేకెత్తింపచేసేవారు. మౌనంగా ఆయన పక్కన కూర్చుని ఉండగా ఆయన అనుగ్రహం నా మీద వర్షించటం తరచూ నాకు అనుభవంలోకి వచ్చేది. గురుదేవుల నిష్పక్షపాతమైన న్యాయం నేను కాలేజీలో చదివేటప్పుడు మొదటి సంవత్సరం వేసవి సెలవుల్లో నాకు స్పష్టంగా కనపడింది. నేను శ్రీరాంపూర్లో గురుదేవుల సన్నిధిలో అవిచ్ఛిన్నంగా కొన్ని నెలలు గడిపే అవకాశం కోసం ఎదురుచూస్తున్న రోజులవి. నేను ఉత్సాహంగా ఆశ్రమానికి వచ్చినందుకు సంతోషిస్తూ శ్రీ యుక్తేశ్వర్ గారు, ఆశ్రమం వ్యవహారాలన్నీ నువ్వు నడపవచ్చు అన్నారు. అతిథి మర్యాదలు చేయడం, ఇతర శిష్యుల పని అజమాయిషీ చేయడం నీ విధులు. ఒక పక్షం రోజుల తర్వాత తూర్పు బెంగాల్ నుంచి వచ్చిన కుమార్ అనే పల్లెటూరు పిల్లవాణ్ణి ఆశ్రమ శిక్షణకు స్వీకరించడం జరిగింది. మంచి తెలివైన ఆ కుర్రవాడు త్వరలోనే గురుదేవుల అభిమానాన్ని చూరగొన్నాడు. కారణమేమిటో ఎవరికీ అంతుబట్టలేదు గాని శ్రీ యుక్తేశ్వర్ గారు ఆ కొత్త శిష్యుడి విషయంలో విమర్శారహితమైన వైఖరి అవలంబించారు. ముకుందా, నీ పనులు కుమార్ని చేయనియ్యి, తుడవడం, వంట చేయడం నువ్వు చెయ్యి. కొత్త కుర్రవాడు వచ్చిన నెల్లాళ్లకి గురుదేవులు నాకు ఈ ఆదేశాలు ఇచ్చారు. తనను నాయకత్వపు హోదాకు పెంచేసరికి కుమార్ నిరంకుశమైన పెత్తనం చెలాయించడం మొదలుపెట్టాడు. తక్కిన శిష్యులు మనసులో తిరుగుబాటు వైఖరి అవలంబించి రోజువారీ విషయాల్లో సలహాకు నా దగ్గరికే వచ్చేవారు. ఈ పరిస్థితి 3 వారాల పాటు సాగింది. అప్పుడు కుమార్కు గురుదేవులకు మధ్య జరిగిన సంభాషణ నాకు చాటు నుంచి వినబడింది. ముకుందుడు అసాధ్యుడు అన్నాడు ఆ కుర్రాడు. మీరు నన్ను అజమాయిషీదారుని చేశారు. అయినా తక్కిన వాళ్ళందరూ అతని దగ్గరికే వెళ్ళి అతను చెప్పిన మాటే వింటున్నారు.
అందుకే అతనికి వంటింటి పని, నీకు కచేరీ సావిడి పని అప్పచెప్పాను. కాబట్టి యోగ్యుడైన నాయకుడికి సేవ చేయాలన్న కోరికే కానీ అధికారం చెలాయించాలన్న కోరిక ఉండదని నువ్వు గ్రహించవచ్చు. శ్రీ యుక్తేశ్వర్ గారి పొడి మాటలు కుమార్కి కొత్త. నువ్వు ముకుందుడి స్థానం నీకు కావాలని కోరావు, కానీ యోగ్యత ద్వారా దాన్ని నిలుపుకోలేకపోయావు. వంటవాడికి సహాయకుడిగా నువ్వు మొదట చేసిన పనిలోకే తిరిగి వెళ్ళు. గర్వాన్ని అణిచే ఈ సంఘటన జరిగిన తర్వాత గురుదేవులు కుమార్ విషయంలో అకారణమైన అనురాగంతో వెనకటి వైఖరి అవలంబించారు. ఆకర్షణలోని మర్మాన్ని ఎవరు భేదించగలరు? మా గురుదేవులు కుమార్లో మనోహరంగా పైకి చిమ్మే ఉత్సాహ జలనిధిని కనిపెట్టారు. కానీ తోటి శిష్యుల విషయంలో కనబరచటానికి మాత్రం ఆ ఉత్సాహం పెల్లుబుకదు మరి. కొత్త కుర్రవాడు సహజంగా గురుదేవులకు ఇష్టుడైనప్పటికీ నాకేమీ నిరుత్సాహం కలగలేదు. మహాపురుషులకు సైతం ఉండే వ్యక్తిగతమైన విపరీత లక్షణాలు జీవన విధానాన్ని సంకీర్ణం చేస్తున్నాయి. నా స్వభావం చిన్న చిన్న విషయాల చేత ప్రభావితం కాదు. నేను శ్రీ యుక్తేశ్వర్ గారి దగ్గర పొందగోరినది పై పై పొగడ్తల కన్నా గొప్ప లాభం. ఒకనాడు కుమార్ నాతో నిష్కారణంగా విషం కక్కుతూ మాట్లాడాడు. నేను చాలా నొచ్చుకున్నాను. నీ తల పేలిపోయేటంతగా పొగరెక్కిపోతోంది అంటూ నేనొక హెచ్చరిక కూడా చేశాను. దాంట్లో సత్యం నా అంతఃకరణకు స్ఫురించింది. నువ్వు కనుక నీ పద్ధతులు మార్చుకోకపోతే ఎప్పుడో ఒకనాడు నిన్ను ఆశ్రమం నుంచి వెళ్ళిపోమ్మని చెబుతారు. కుమార్ హేళనగా నవ్వుతూ నేనన్న మాటలు అప్పుడే గదిలో అడుగుపెట్టిన గురువుల దగ్గర వల్లించాడు. ఇక తిట్లు తినవలసి వస్తుందని అనుకుంటూ నేనొక మూల నక్కాను. ముకుందుడు చెప్పింది నిజమే కావచ్చు. గురుదేవులు ఆ అబ్బాయికిచ్చిన జవాబు ఎన్నడూ లేనంత నిరుత్సాహంగా ఉంది. ఒక ఏడాది తర్వాత కుమార్ తన ఊరికి బయలుదేరి వెళ్ళాడు. గురుదేవులు మౌనంగా తెలిపిన అసమ్మతిని అతను ఉపేక్షించాడు. శ్రీ యుక్తేశ్వర్ గారు తమ శిష్యుల రాకపోకలను ఎన్నడూ అధికారం చూపించి అదుపులో పెట్టలేదు. కొద్ది నెలల్లో తిరిగి శ్రీరాంపూర్ వచ్చేనాటికి ఆ అబ్బాయిలో కొట్టవచ్చినట్టు మార్పు కనిపించింది. ప్రశాంతంగా ప్రకాశించే ముఖంతో రాజసం ఉట్టిపడే కుమార్ లేడిక. ఉత్తరోత్తర చెడ్డ అలవాట్లు చేసుకున్న మామూలు పల్లెటూరి పడుచువాడొకడు మా ముందు నిలబడ్డాడు.
గురుదేవులు నన్ను పిలిచారు. ఆ కుర్రవాడు ఇప్పుడు ఆశ్రమ జీవితానికి తగ్గవాడు కాడన్న యథార్థాన్ని భగ్న హృదయంతో చెబుతూ నాతో చర్చించారు. ముకుంద, రేపే ఆశ్రమం విడిచి వెళ్ళమని కుమార్కు చెప్పే పని నీకు అప్పగిస్తున్నాను. నేనది చెయ్యలేను. శ్రీ యుక్తేశ్వర్ గారి కళ్ళలో నీళ్లు నిలిచాయి. కానీ వాటిని త్వరగానే ఆపుకున్నారు. ఆ అబ్బాయి నా మాట విని ఊరికి వెళ్లకుండా చెడు సావాసాలు చేయకుండా ఉంటే ఇంత అధోగతికి పోయేవాడు కాడు. నా రక్షణ తిరస్కరించాడు. ఇప్పుడిక కఠిన ప్రపంచమే అతనికి గురువుగా ఉండాలి. కుమార్ వెళ్ళిపోవడం నాకేమీ సంతోషం కలిగించలేదు. గురుదేవుల అభిమానాన్ని సంపాదించే శక్తి గలవాడు ప్రాపంచిక ప్రలోభాలకు అంత సులువుగా ఎలా లోబడిపోయాడా అని విచారించాను. మద్యం వల్ల, మగువ వల్ల సుఖానుభవం పొందడం అన్నది ప్రకృతి సిద్ధంగా జీవించే మనిషిలో పాదుకుని ఉన్నది. వాటిని మెచ్చుకోవడానికి సూక్ష్మజ్ఞానమేమీ అక్కర్లేదు. ఇంద్రియ ప్రలోభాలు ఎప్పటికీ పచ్చగా ఉండే గన్నేరు మొక్క లాంటివి. సువాసన వెదజల్లుతూ గులాబీ వన్నె పూలు గల ఆ మొక్కలో ప్రతి భాగము విషపూరితమైనది. స్వస్థత చేకూర్చే లోకం లోలోపల ఉంటుంది. ఏ సుఖం కోసం బయట 1000 వైపులా మనం గుడ్డిగా వెతుకుతూ ఉంటామో ఆ సుఖం ఆ లోకంలో ప్రకాశిస్తూ ఉంటుంది. తీక్ష్ణమైన బుద్ధి రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది అని వ్యాఖ్యానించారు గురుదేవులు ఒకసారి. కుమార్ ఉజ్వల ప్రతిభను గురించి ప్రస్తావిస్తూ దాన్ని కత్తిలా నిర్మాణాత్మకంగానో విధ్వంసాత్మకంగానో అజ్ఞానమనే కురుపు కొయ్యడానికి కానీ తల తెగ్గోసుకోవడానికి కానీ ఉపయోగించవచ్చు. ఆధ్యాత్మిక నియమం తప్పించుకోవడానికి వీలు లేనిదన్న సంగతిని మనస్సు అంగీకరించిన తరువాత మాత్రమే బుద్ధి సరైన మార్గంలో సాగుతుంది. మా గురుదేవులు అందరినీ తమ పిల్లల మాదిరిగానే ఆదరిస్తూ శిష్యులతోటి శిష్యురాళ్లతోటి కూడా స్వేచ్ఛగా కలిసిమెలిసి ఉండేవారు. ఆత్మపరంగా వాళ్లలో సమానత్వాన్ని గ్రహించి వాళ్ల మధ్య విచక్షణ చూపించడం కానీ పక్షపాతం చూపించడం కానీ చేసేవారు కాదు. నిద్రలో నువ్వు ఆడో మగో నీకు తెలియదు అన్నారాయన. స్త్రీ రూపం ధరించిన పురుషుడు స్త్రీ కానట్టే స్త్రీ పురుషులు ఉభయులుగాను రూపధారణ చేసే ఆత్మ మార్పు లేకుండానే ఉండిపోతుంది. ఆత్మ భగవంతుడి నిర్వికార నిర్గుణ ప్రతిరూపం.
శ్రీ యుక్తేశ్వర్ గారు స్త్రీలను ఎన్నడూ పరిహసించనూ లేదు, వాళ్లను పురుషుడి పతనానికి కారకులుగా నిందించనూ లేదు. స్త్రీలు కూడా పురుషుల ఆకర్షణను ఎదుర్కోవలసి ఉంటుంది. ప్రాచీన కాలపు మహాభక్తుడు ఒక ఆయన స్త్రీలను నరకానికి ద్వారంగా చెప్పడానికి కారణమేమిటని నేనొకసారి గురుదేవుల్ని అడిగాను. చిన్నప్పుడు ఒక అమ్మాయి ఆయన మనశ్శాంతికి చాలా భంగకరంగా ఉండి ఉండాలి అని జవాబిచ్చారు మా గురుదేవులు ఘాటుగా. లేకపోతే ఆయన స్త్రీని కాకుండా తనలోని ఆత్మనిగ్రహంలోని లోపాలను గర్హించి ఉండేవాడు. చూడ్డానికి వచ్చిన వ్యక్తి ఎవరైనా మనోవికార ద్యోతకమైన కథ ఏదైనా చెప్పడానికి సాహసించేటట్లయితే గురుదేవులు గంభీరంగా మౌనం వహించేవారు. అందమైన ముఖం రెచ్చగొట్టే కొరడా లాంటిది, దాంతో దెబ్బలు తినే స్థితి తెచ్చుకోకండి అని శిష్యులకు చెప్పారు ఆయన. ఇంద్రియాలకు బానిసలైన వాళ్ళు ప్రపంచంలో ఆనందం ఎలా పొందగలరు? అసహ్యమైన బురదలో పొర్లాడుతున్నప్పుడు ప్రపంచపు సూక్ష్మ సుగంధాలు వాళ్లకు సోకవు. పాంచభౌతిక సుఖాలకు లోబడ్డ మనిషికి సున్నితమైన విచక్షణలన్నీ నశిస్తాయి. మాయాప్రేరితమైన కామలాలస నుంచి బయటపడటానికి ప్రయత్నించే విద్యార్థులకు శ్రీ యుక్తేశ్వర్ గారు వాళ్లను ఓర్పుగా అర్థం చేసుకుని తగిన సలహా ఇచ్చేవారు. ఆబకు కాకుండా ఆకలికి న్యాయమైన ప్రయోజనం ఉన్నట్టే తృప్తిపరచజాలని కోరికల్ని.